సత్యవాక్కులు. రచన శ్రీ హైమవతి సత్య. గానం గుండాల గీతా మహాలక్ష్మి. నింగి నేల నిప్పు నీరియు గాలియు సర్వజనుల పాలి సమమునుండు. పుట్టుగిట్టు నీకు, పుట్టుగిట్టు నీకు పట్టింపులేలరా, మనిషిగా మనలేవా మధ్యలోన. ఆకాశము, భూమి, అగ్ని, నీరు, వాయువు అనే ఈ పంచభూతాలు సమస్త ప్రాణకోటికి సమానమైనవి. జనన మరణాల ఉచ్చులో పడి ఉన్న నీకు ఎందుకింత అహం? మనిషిగా బ్రతకలేవా అని మన కవిగారి భావన. గురువు కన్న మిన్న కనరారు పుడమిని, అమ్మ నాన్న కన్న అధికులెవరు. పొత్తమునకు చాటి, పొత్తమునకు చాటి పొత్తు కాడెవరు? ప్రేమ కంటే కలదే పెన్నిదియును. ఈ భూమిపై గురువు జ్ఞానప్రదాత. అటువంటి గురువు కంటే గొప్పవారు లేరు. తల్లిదండ్రుల కంటే ముఖ్యులు లేరు. మంచి పుస్తకాన్ని మించిన స్నేహితులెవరు? ప్రేమను మించిన పెన్నిది ఉంటుందా అని మన కవిగారి భావన. చేయగలిగియున్న చేయి సాయముగాని పరుష పదములేల పనికి మాలి. చాచెనన్న చేయి సగము చచ్చియే గదా, ఎవరి నుదుట రాత ఎవరికెరుక. నువ్వు సాయం చెయ్యాలనుకుంటే చెయ్యి, అనవసరంగా ఎవ్వరిని విమర్శించుకు. మన ముందు చెయ్యి చాచారంటే సగం చచ్చినట్లేగా. ఎవరి రాత ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు అని మన కవిగారి భావన. ధన్యవాదాలు.